రాజకీయంగా గురువు సాయిరెడ్డి గారు.
సాయిరెడ్డి గారు.
సాయిరెడ్డి గారు.
ఎప్పుడైనా మదన పడ్డారా? అంటే నేను ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా నాకు ఏ పదవి రాలేదనే ఒక నిరాశ ఎప్పుడైనా ఎదురైందా?
చాలా సందర్భాలలో రిజర్వేషన్లు అనుకూలంగా రాకపోవడం జరిగింది. అన్ని ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేసి గెలిపించడం కూడా జరిగింది.
గ్రామ సర్పంచ్గా అంటే చిన్న పదవి అని ఎప్పుడైనా మీరు అనిపించిందా?
గ్రామ సర్పంచ్గా గ్రామ ప్రజల అవకాశం ఇస్తే సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా
ఓటర్లకు, ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
గాంధీనగర్ ప్రజలకి, ఓటర్లకి, అక్కలకి, అన్నలకి
ఏకగ్రీవ సర్పంచ్గా అయ్యారు. దీనికంటే ముందుగా రాజకీయంగా అంటే ఏ సంవత్సరం నుండి రాజకీయాల్లోకి వచ్చారు? మరి పార్టీలు ఏ పార్టీలో మీ యొక్క రాజకీయ ప్రస్తావన ప్రారంభమైంది?
1989లో కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యూఐలో చేరడం జరిగింది. అప్పుడు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కేతిరి సాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది.
అంటే అప్పటి నుండి మధ్యలో ఏమైనా పార్టీలు మారారా? వాటి పదవి ఉన్నా లేకున్నా అదే పార్టీలో ఉన్నారా? మధ్యలో ఏమైనా పార్టీలు మారారా?
1989 నుండి ఇప్పటి వరకు ఏ పార్టీలో మారలేదు, కాంగ్రెస్ పార్టీలనే కొనసాగుతున్నాను అప్పటి నుండి.
అంటే ప్రజాప్రతినిధిగా ఎప్పుడైనా అవకాశం వచ్చిందా?
ప్రతినిధిగా 1991 నుండి 94 వరకు హుజురాబాద్ సహకార సంఘ అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది.
రాజకీయంగా మీకు గురువు అంటే ఎవరు చెప్పవచ్చు?
రాజకీయంగా గురువు సాయిరెడ్డి గారు.
సాయిరెడ్డి గారు.
సాయిరెడ్డి గారు.
కాంగ్రెస్లో పనిచేశారు, అంటే పదవి ఎప్పుడు కూడా రాలేదు. ఎప్పుడైనా మదన పడ్డారా? అంటే నేను ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా నాకు ఏ పదవి రాలేదనే ఒక నిరాశ ఎప్పుడైనా ఎదురైందా?
చాలా సందర్భాలలో రిజర్వేషన్లు అనుకూలంగా రాకపోవడం జరిగింది. నామినేట్ పోస్టులు కూడా ట్రై చేయడం అనేది అప్పుడున్న నాయకత్వం హామీ ఇవ్వడం కూడా జరిగింది. కొన్ని కారణాల వల్ల పదవులు ఇయ్యలేకపోయినారు. అయినా కొంచెం బాధపడ్డా కూడా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ కోసం స్థానికంగా జరిగే ఎన్నికలు అవుతుంది, పార్లమెంట్ ఎన్నికలైనా, అసెంబ్లీ ఎన్నికలైనా, అన్ని ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేసి గెలిపించడం కూడా జరిగింది.
పిసిసి ఉపాధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. గ్రామ సర్పంచ్గా అంటే చిన్న పదవి అని ఎప్పుడైనా మీరు అనిపించిందా?
గ్రామ సర్పంచ్గా గ్రామ ప్రజల అవకాశం ఇస్తే సేవ చేయాలనే ఉద్దేశంతో చిన్న పదవి కొంతమంది అనుకున్నప్పటికి కూడా ఈ సర్పంచ్ అనేది ప్రజలకు దగ్గర ఉంటుంది, ప్రజలకు సేవ చేసే అవకాశం సేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది.
ఉమ్మడి మాణిక్యపురం అంటే కొంత రెవల్యూషన్ గల గ్రామం. అంటే ఇలాంటి గ్రామంలో గాంధీనగర్ కూడా అందులో భాగమే. ఇలాంటి గ్రామంలో ఎగ్రీవం అనేది ఒక పెద్ద టాస్కే. అంటే ఎట్లా మీరు ఈ గ్రామస్తులను ఎట్లా సంప్రదింపులు జరిపిండ్రు, ఆ ప్రక్రియ ఎట్లా సాగింది?
నేను నవంబర్ 27వ తారీఖు నాడు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసిన తర్వాత గ్రామంలో ఉన్న ప్రజలను అందరినీ ప్రతి ఇంటింటి పోయి కలవడం జరిగింది. నేను నామినేషన్ వేసినాను. మరి గత 30-35 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నా నాకు ఎక్కడ కూడా అవకాశం రాలేదు. మీరు సహకరించాలని చెప్పి అందరికీ మనవి చేయడం జరిగింది. అట్లనే మన గ్రామం నుంచి, గాంధీనగర్ గ్రామం నుంచి వెళ్ళి ఇంకొక ముగ్గురు అభ్యర్థులు నామినేషన్ చేయడం జరిగింది. వాళ్ళను కూడా కలిసి విజ్ఞప్తి చేసినాను. నేను 35-40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నా, ఎన్నడూ కూడా రిజర్వేషన్ నాకు అనుకూలంగా రాలేదు. ఇప్పుడు మీరు అందరు నాకు సహకరించండి అని చెప్పిన గ్రామస్తులు కూడా మరి రిజర్వేషన్ రాని మాట వాస్తవం, మీరు అందరు సహకరించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, పొన్నం ప్రభాకర్ గారితో మీరు మరి మన గ్రామానికి అభివృద్ధి చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అందరు లక్ష్మారెడ్డికి అవకాశం ఇవ్వాలని చెప్పి గ్రామ ప్రజలు కూడా వాళ్ళందరికీ నిలబడ్డ అభ్యర్థులకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా ఎవరైతే పోటీ చేసినారో వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళ వాళ్ళ నామినేషన్లు విత్డ్రా చేసుకోవడం జరిగింది.
వాస్తవానికి అంటే ఎన్ని సుదీర్ఘకాల రాజకీయ చరిత్రలో ఫస్ట్ టైం మీరు నా ఎన్నికల్లో పార్టిసిపేట్ అయ్యారు. అంటే ఆ పార్టిసిపేట్ క్రమంలో యునానిమస్ అయ్యారు.
యునానిమస్.
మీ అనుభూతి ఎలా, ఎట్లా, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా సంతోషం. ఈ గ్రామస్తులు అందరూ ఏకతాటిపై నిలబడి నాకు సహకరించినందుకు, తర్వాత పోటీ చేసిన అభ్యర్థులు కూడా నాకు సహకరించినందుకు, గ్రామ యువత కూడా గ్రామంలో ఉన్న యువత, మహిళా సంఘాలు అందరూ కూడా సహకరించినందుకు నేను చాలా సంతోషపడుతూ వాళ్ళ రుణం ఈ 5 సంవత్సరాలు తప్పకుండా తీర్చుకుంటా అని చెప్పి మీ ఈ సందర్భంగా మీతో అందరు ప్రజలతో కూడా మనవి చేస్తున్నాను.
గాంధీనగర్ గ్రామంలో ప్రధానంగా మీరు గుర్తించిన సమస్యలు ఏమున్నాయి?
గాంధీనగర్ గ్రామంలో త్రాగునీరు, సాగునీరు, డ్రైనేజీల సమస్య, ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, ఇవన్నీ ప్రధానమైన సమస్యల్ని ఈ స్థానిక ఎమ్మెల్యే, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో ఈ గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుటకు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
చివరిసారిగా అంటే మిమ్మల్ని అంటే మీ మీద నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్లస్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మీరు ప్రథమంగా గ్రామానికి ఫస్ట్ విడత పని ఏది చేయాలని మీకు మీ మనసులో ఉంది?
గ్రామ పంచాయతీకి ముందు ఏంటంటే మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయింది, ఇది అసంపూర్తి ఉంది. ఆ అసంపూర్తి ఉన్న పనులు చేయాలి. తర్వాత సీసీ రోడ్లు చేయాలి. మహిళా సంఘ బిల్డింగ్లు కూడా అన్ని ప్రథమ ప్రాధాన్యతనే ఉన్నాయి. ఇవన్నీ గతంలో కొంత గాంధీనగర్ గ్రామం కొత్త గ్రామ పంచాయతీ మరి కొంత నిర్లక్ష్యానికి గురైంది. ఆ నిర్లక్ష్యం కాకుండా మంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేస్తా అని చెప్పి, అభివృద్ధి చేసేదానికోసం నాకు శక్తి వంచన లేకుండా కృషి అని చెప్పి ఈ సందర్భంగా మీతో మనం చేస్తున్నా.
మంత్రి గారి ద్వారా గాంధీనగర్ గ్రామానికి స్పెషల్ ఫండ్ ఏమైనా మీరు రాబట్టగలరా?
మంత్రి గారిని నేను ఎన్నికల నామినేషన్ వేసే ముందు కలవడం జరిగింది. నువ్వు యునానిమస్ కా, పార్టీ తరఫున నీకు 25 లక్షలు ఇస్తామని చెప్పి మంత్రి గారు చెప్పిండ్రు. మంత్రి గారు తప్పకుండా ఇస్తారని ఆశాభావం ఉంది. తర్వాత ఇంకా అడిషనల్ కూడా నిధులు కూడా ఇస్తామని చెప్పి మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మంత్రి గారికి నాకున్న సాన్నిహిత్యంతో, ఆయనతో ఉన్న స్నేహం సాన్నిహిత్యంతో తప్పకుండా నాకు సహకరిస్తాడు. మంత్రి గారి ఆధ్వర్యంలో, మంత్రి గారి నాయకత్వంలో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి నాకు పరిపూర్ణమైన విశ్వాసం ఉన్నది.
చివరిసారిగా గాంధీనగర్ ఓటర్లకు, ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
గాంధీనగర్ ప్రజలకి, ఓటర్లకి, అక్కలకి, అన్నలకి, పోటీ చేసిన అభ్యర్థులకి, మరి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ గ్రామ అభివృద్ధి కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. మీరు అందరూ నాకు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఇదండి గాంధీనగర్ గ్రామ ఏకగ్రీవ సర్పంచ్గా ఎన్నికైన కేతి లక్ష్మారెడ్డి గారు తమ గ్రామం గురించి మనకు పూర్తి స్థాయిలో సమాచారం ఇచ్చారు. మరి మున్ముందు కూడా ఈ గ్రామాన్ని మంచి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని కోరుతూ thank you అన్న. Thank you.
Thank you.